Welcome to Bird Media. నేను వైష్ణవి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఎవ్వరూ ఉండరని ఎన్నోసార్లు నిరూపితమైంది. అయితే ఒకప్పుడు కనుక చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డితో సన్నిహితంగా ఉండేవాళ్ళు కేసీఆర్. తర్వాత అక్కడ పరిస్థితులు మారినప్పుడు ఆయనే ఆయన్ని తీవ్రంగా విమర్శించడం కూడా చేశారు. మరి తెలంగాణ ఉద్యమం వేగం అందుకున్న తర్వాత కూడా వైఎస్పై చేసిన వ్యాఖ్యలు కూడా అప్పటి వాతావరణాన్ని మార్చేశాయి రాజకీయంగా. మరి తెలంగాణ ఏర్పడిన తర్వాత మొదటి రోజుల్లో వైసీపీకి చెందిన కొంతమంది ఎమ్మెల్యేలను, ఎంపీలను బీఆర్ఎస్లో కల్పించుకున్న కేసీఆర్ తర్వాత జగన్తో దూరాన్ని తగ్గించుకోవటం చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో చూస్తే ఆయన చేసిన సహకారం, పరస్పర కార్యక్రమాలకి ఇద్దరూ హాజరవటం, ప్రగతి భవన్కు సతీ సమేతంగా జగన్ వెళ్ళటం, ఈ సంఘటనలు రెండూ పార్టీల మధ్య సన్నిహితను పెంచాయి. అయితే అధికారాన్ని రెండు రాష్ట్రాల్లో కోల్పోయిన తర్వాత కూడా ఇద్దరు తమ తమ పరిమిత ప్రపంచాల్లోకి వెళ్ళిపోయారు. కేసీఆర్ని కనుక చూస్తే ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి, మరి జగన్ని చూస్తే బెంగళూరు ప్యాలెస్కి, వీళ్ళిద్దరూ దానికే పరిమితమయ్యారు. మరి ఇప్పుడు ఈ నేపథ్యంలో బెంగళూరులో ఒక ప్రైవేటు కార్యక్రమం జరిగింది. దాంట్లో జగన్, కేటీఆర్ కలిసిన ఫోటోలు వైరల్ కావటం ఇప్పుడు కొత్త చర్చకు దారితీశాయి. ఆ ఫోటోలు వైసీపీ, దాంతోపాటు బీఆర్ఎస్ నాయకులు తమకు అనుకూలంగా ప్రచారం చేస్తూ వాళ్ళలో వాళ్ళిద్దరూ రెండు రాష్ట్రాల రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తారని కూడా హైపిస్తున్నారు. కానీ ఈ ప్రచారంలో ఒక ముఖ్యమైన అంశాన్ని మర్చిపోతున్నారు ఇద్దరు. అదే కేటీఆర్ గతంలో వైసీపీ పాలనపై చేసిన విమర్శలు, ఏపీ పరిస్థితులపై చేసిన వ్యాఖ్యలు. ఆయన చెప్పిన ఉదాహరణలు చూస్తే రోడ్లు, నీరు, విద్యుత్ సమస్యలను చెబుతూ ఏపీలో పరిపాలన అస్సలు బాగోలేదు అని అప్పట్లో తీవ్రంగా విమర్శించారు ఆయన. మరి ఇప్పుడు తాజాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చూస్తే చంద్రబాబు పాలనలో ఏపీకి నిధులు విపరీతంగా వచ్చాయి. ప్రస్తుతం అయితే ఏపీని చూస్తే చాలా అభివృద్ధి దిశగా సాగుతుందని కూడా కేటీఆర్ చెప్పారు. మరి ఇలాంటి సమయంలో వైసీపీ కార్యకర్తలు కేటీఆర్తో ఉన్న ఫోటోల్ని ప్రచారం చేస్తూ బీఆర్ఎస్ వైసీపీ కలయిక దిశగా సాగుతోందని హైప్ చేయటం ఇది చాలా సరిపోయే అంశం కాదని కూడా టీడీపీ నేతలు అంటున్నారు. దీనికి తోడు ఇప్పుడు ప్రస్తుతం రెండు పార్టీల పరిస్థితి కూడా స్థిరంగా లేదు. ఈ చర్చనే మరింత అనిశ్చితి దిశలోకి నడుపుతోంది. అయితే తెలంగాణలో చూస్తే బీఆర్ఎస్ వరుసగా ఎదుర్కొంటున్న రాజకీయ దెబ్బలు, ఇటు జూబ్లీహిల్స్ ఓటమి, అక్కడ ఒక పక్కన ఫార్ములా వన్ రేసింగ్ కేసులో ప్రాసిక్యూషన్ అనుమతి, కవిత ఒత్తిడి, ఇవన్నీ కలిపి పార్టీ భవిష్యత్తును సందిగ్ధంలోకి నెట్టాయి. మరి ఇక అలాగే వైసీపీ పరిస్థితి ఏపీలో చూస్తే పూర్తిగా క్షీణిస్తోంది. ఓ పక్కన మద్య కుంభకోణం, ఇంకో పక్కన పరకామణి కేసు, వరుస అరెస్టులు, పార్టీ నేతల్లో విరక్తి, ఇవన్నీ కలిపి జగన్ నాయకత్వంపై కూడా ప్రభావం చూపుతున్నాయి. అధికారం కోల్పోయిన తర్వాత ఏడాదిన్నర అయినప్పటికీ కూడా జగన్ ప్రజల్లోకి రావటానికి అస్సలు ఆసక్తి చూపించట్లేదు.
యాత్రలు చేస్తే మాత్రం భారీ ప్రచార ఏర్పాట్లు చేయించడం ప్రజానికానికి భిన్న సంకేతాలు ఇస్తోంది. మరి ఇలాంటి టైంలో అటు కేటీఆర్, ఇటు జగన్ బెంగళూరు సమావేశం రాజకీయాలకు ఎంత మేర ప్రభావం చూపుతుందన్నది స్పష్టంగా చెప్పలేం. ఎందుకంటే రెండు పార్టీలు ప్రస్తుతం తమ ఉనికికే పోరాడుతున్నాయి. తమ తప్పిదాలు సరిదిద్దుకోవటంపై దృష్టి పెట్టాల్సిన సమయంలో ఇతర పార్టీలతో స్నేహ ప్రచారం చేసుకోవటం వాస్తవానికి ప్రజల్లో పెద్దగా ప్రభావం చూపే అంశం అయితే కాదు. ముఖ్యంగా గతంలో ఒకరిపై ఒకరు చేసిన తీవ్రమైన వ్యాఖ్యలున్నప్పుడు. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ఫోటో మీమ్స్ కంటే ఎక్కువగా ప్రాధాన్యత రాజకీయంగా పొందే అవకాశం అయితే లేదు. రెండు పార్టీలు తమ వైఫల్యాలను సవరించుకోవటమే ప్రధానంగా కనిపిస్తోంది. ఇక బెంగళూరు సమావేశం రాజకీయాలకు కొత్త దిశ ఇవ్వగలదా లేదా అన్నది మాత్రం కాలయమే నిర్ణయించాలి. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.